సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి ఒక అరుదైన అపురూప చిత్రం మళ్లీ పెళ్లి. దీనిని ఒక 2 డేస్ బ్యాక్ చూశాను. 1970 ఫిబ్రవరి 14న రిలీజ్ అయింది ఈ సినిమా. కృష్ణ గారి చేసినటువంటి, మరీ మనం గ్రాంధికంగా మాట్లాడుకుంటున్నట్టున్నాం. ఈ సినిమా మొత్తం మొదటి 35 నిమిషాల వరకు, చాలా పెద్ద సినిమానే, మొదటి 35 నిమిషాల వరకు చాలా సాఫ్ట్గా ఒక 60 ఏళ్ల క్రితం తెలుగు కుటుంబాలు ఎలా ఉండేవి, పెళ్లి సంబంధాలు ఎలా చూసేవాళ్ళు, అలానే పెళ్లి సంబంధాలు మాట్లాడుకునే సమయంలో సంభాషణలు ఎంత సాత్వికంగా ఉండేవి, ఇలాంటి వాటన్నిటిని మనకి కళ్ళ ముందు కట్టిపెట్టేస్తారు. పెళ్లి చూపుల్లో ఈ మరదళ్ళు వరుసయ్యే వాళ్ళు చేసే హడావిడి, అతి హడావిడి, ఇది అనిత పాత్రలో చూపిస్తారు కృష్ణ గారి చెల్లెల పాత్రలో. విజయ నిర్మల గారు మీరెవరినైనా ప్రేమించారా అంటే ఎవరిని ప్రేమించారన్నప్పుడు తల్లిదండ్రుల్ని, అన్నా వదిల్ని, పిల్లల్ని, తర్వాత పెళ్ళైన తర్వాత భర్తని, ఇలా సమాధానాలు చెప్పడం. ఇదంతా ఏంటంటే ఒక పాతకాలపు పద్ధతి, బట్ ఓల్డ్ is gold. అపార్థాలు ఎలా వస్తాయి కాపురాల్లో అనేదానికి అప్పట్లో కొన్ని ఉదాహరణలు. భర్త దగ్గర లేదంటే భార్య దగ్గర కొన్ని విషయాలను దాచిపెడితే వచ్చే అనర్థాలకి కారణం ఏమవుతుంది, వాటి పర్యవసానం అనే థీమ్తో వచ్చినటువంటి సినిమా ఇది. తన మరదల తాలూకు లవ్ స్టోరీని దాచిపెడితే ఆ లవ్ స్టోరీ తాలూకు ఉత్తరాల్ని చూసి అవి తన భార్యకే వచ్చాయని కృష్ణ గారు భావించడం విజయ నిర్మల గారు చేశారు. నాగయ్య గారు, హేమలత, మిక్కిలినేని గారు, కృష్ణంరాజు, ఇంకా మనకి లవకుశలో చేసిన నాగరాజు, లవకుశల్లో ఆ ట్విన్స్లో ఒక అప్పటి పిల్లవాడు, ఆ తర్వాత పెద్ద ఆయన నాగరాజు గారు ఒక మంచి క్యారెక్టర్ చేస్తారు కృష్ణంరాజు గారి ఫ్రెండ్గా. లవ్ పేరుతో కృష్ణంరాజు గారు ఈ కృష్ణగారి చెల్లెల్ని ఏం చేస్తాడు అని ఎప్పటికప్పుడు హెచ్చరించే పాత్ర. చాలా స్ఫురద్రూపిగా చూడగానే హఠాత్తుగా చూస్తే హర్నాథ్ లేదంటే శోభన్ బాబు, చంద్రమోహన్ లాగా అనిపించేవాళ్ళు. మరి ఆయన ఎందుకు సినిమా రంగంలో కొనసాగలేదో నాకైతే తెలియదు, కానీ కొన్ని కొన్ని పాత్రలు చేశారు అప్పటికీ కృష్ణగారి సినిమాల్లో అప్పుడప్పుడు దర్శనం ఇచ్చేవాళ్ళు ఆయన. ఒక చిన్న పాత్ర. అలానే ఈ పెద్దరికం వహించిన పాత్రలో బహుశా మరి సీఎస్ రావు గారు ఎవరో నటించారు. తాత, నాయనమ్మగా నిర్మల, ఆ తర్వాత తండ్రి అంటే విజయ నిర్మల గారు తండ్రిగా నాగయ్య గారు, తల్లిగా హేమలత, కృష్ణ మన విజయ నిర్మల గారి అన్నయ్యగా ప్రభాకర్ రెడ్డి. ఆయన ఫారిన్ వెళ్తారు, మళ్ళీ వస్తారు. ఒక కీలకమైన పాత్ర ఇందులో. కృష్ణ గారు విజయ నిర్మల గారిని అనుమానించి ఇంటి నుంచి తరిమి వేసిన సందర్భంలో దాదాపుగా మన ప్రభాకర్ రెడ్డి గారు అమెరికా నుంచి వచ్చి కృష్ణ గారికి నచ్చజెప్పే ప్రయత్నంలో ఆయన చేత దెబ్బలు తినటం, అక్కడ తన ఆవేశాన్ని అదుపు చేసుకొని బావతో ఎట్లా మాట్లాడతాడు అనేది అప్పట్లో పిల్లనిచ్చిన చోట పుట్టింటి వాళ్ళు ఎంత అణిగమణిగి ఉండేవాళ్ళు అనే దానికి అర్థం పడుతుంది. ఒకప్పుడు ఇలా ఉండేవాళ్ళ అని అనిపిస్తుంది. ఈ సినిమా యావరేజ్గా ఆడినట్లుంది. 54 ఏళ్ళు అయింది రిలీజ్ అయ్యి. అభిమానంతో, కృష్ణ గారి మీద అభిమానంతో ఆయన పాత సినిమాలు మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉంటాం. బట్ సాత్వికమైన లైటర్ వెయిన్లో సాగిపోయే హెవీ ఎమోషనల్ డ్రామా చివర్లో. భర్త తనను వద్దుపో అన్నా సరే, విడాకులకి కోర్టుకు లాగినా సరే, ఈ భరణం కోసమైనా నెలకొకసారి గుర్తొస్తాను కదా అనే ఒక నావెల్టీ పాయింట్ కూడా ఉంటుంది అందులో. విజయ నిర్మల గారు మనకింత ఆస్తి ఉంది, వాడిని అడిగేదేంటి మనం ఇంకా భరణం అని మన నాగయ్య గారు అన్నప్పుడు చెప్పే కారణం అది. ఈ మధ్యలో ఒక గెస్ట్ లెక్చర్ క్యారెక్టర్లో, మన లెక్చరర్ క్యారెక్టర్లో సత్యనారాయణ గారు కూడా కనిపిస్తారు. అంటే అపార్థాలకి తావిచ్చే అవకాశం ఎవరు ఇస్తామంటే మనమే ఇస్తాం. అనవసరంగా గోప్యత పాటిస్తాం. ఇప్పుడైనా మనం ఎవరికైనా ఏదైనా విషయం చెప్పాలంటే వదిలే వదిలే ఇప్పుడు ఎందుకులే తర్వాత చెప్దాంలే అని అనే వాళ్ళందరూ ఇలాంటి సినిమాలు చూడాలి. ఏ విషయమైనా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఆ చిన్న దాపరికమే ఎంత పెద్ద సమస్యలకి దారితీస్తుంది అనేది. కృష్ణ గారు అయితే ఆ క్యారెక్టర్లో డైనమిక్ అనమాట. అంటే ఫైట్స్ డ్యాన్సులు చేయటం కాదు డైనమిక్స్ అంటే, ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ ఆ కెరీర్ బిగినింగ్లో ఆయన చేసిన ఈ పాత్ర నిజంగా ఆ క్యారెక్టర్ చేస్తున్నట్టు ఉంటుంది తప్పితే కృష్ణ గారు చేసినట్టు ఉండదు. 350 సినిమాలు చేసిన తర్వాత ఈ రోజున కృష్ణ గారు అంటే మనకున్న ఇమేజ్ని పక్కన పెట్టి సినిమాని చూస్తే ఇలాంటి క్యారెక్టర్లు కూడా చేశారా అనిపిస్తుంది. చాలా గొప్పగా చేశారు ఆ విలన్ క్యారెక్టర్ని. ఇందులో విలన్ ఎవరయ్యా అంటే వేణుగోపాలరావు అనే కృష్ణ గారే. మీరు నవల, ఇది ఒక నవల్లా గనక అనుకుంటే నవల చూసినప్పుడు భార్యను అనుమానించి హింసించే క్యారెక్టరే విలను, అది హీరోనే. ఇది మళ్లీ పెళ్లి అనేది ఆ టైటిల్ జస్టిఫికేషన్ ఏంటంటే వీళ్ళ కుటుంబానికి ఆప్తుడిగా పెళ్లి సంబంధం కుదిర్చినటువంటి పెద్దగా మన రేలంగి వెంకటరామయ్య గారు, ఆయన భార్యగా సూర్యకాంతం, వారి బావమరిదిగా రాజబాబు, రాజబాబు మనసు పడిన ఒక డ్యాన్సర్గా కొత్త క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఆవిడెవడ మన షీలాలాగా ఉంటుంది వాయిస్, కానీ చాలా క్యూట్గా ఉంటుంది. ఆవిడ వ్యాంప్ క్యారెక్టర్ అయినా హీరోయిన్లకు తలదన్నే అందంతో ఉంటుంది. అందులో ఎక్కడా అసభ్యత ఉండదు, బట్ కవ్వించడం ఉంటుంది. వాటి నుంచి ఇప్పుడు సినిమా వాళ్ళు ఏమైనా నేర్చుకోవాలంటే చూస్తే అర్థమవుద్ది, అంత తీరిక ఓపిక అవకాశం ఉంటే. విడాకులు ఇప్పించినటువంటి లాయర్ క్యారెక్టర్లో రేలంగి గారు, ఆయనే చివరికి ఈమె ఎక్కడ దిక్కులేక ఇక దేవతామూర్తుల సన్నిధిలో తన బాధ చెప్పుకుంటూ సొమ్మసిల్లి పడిపోయినప్పుడు కృష్ణ గారి చెల్లెలు చనిపోతుంది. చనిపోయిన తర్వాత ఆవిడ ప్రియుడైనటువంటి కృష్ణరాజు గారు తన తండ్రి చెర నుంచి విడిపించుకొని, ధూళిపాల గారు చెర నుంచి విడిపించుకొని వచ్చేసరికి ఆమె చనిపోవడం చూసి పెద్దగా అరుస్తూ వాపోతుంటాం చూస్తుంటే ఈమె మీకు తెలుసా అన్నప్పుడు చెప్తారు, నా ప్రియురాలు అంటే ఈయన చెల్లెలే ఆయన, నీవు రాసిన లెటర్లో నా చెల్లెలకి రాసావనుకొని మందభాగ్యుల్లాగా భార్యను వదిలిపెట్టాడు అన్నప్పుడు కృష్ణ గారి కళ్ళు తెరుచుకొని విజయ నిర్మల గారి దగ్గరికి పరిగెత్తారు. అక్కడ విడాకులు ఇప్పించిన దాన్ని మళ్ళీ దేవుడి సన్నిధిలోనే మళ్ళీ పెళ్లి చేద్దాం అనటం టైటిల్ జస్టిఫికేషన్. ఇది ఈ మన రెండు విజయ నిర్మల గారు మనకి కృష్ణ గారితో పెళ్లి సందర్భంలో ఫోటోలు అంటే ఈ సినిమాలోని పెళ్లి ఫోటోలే బయట మనకు కనపడేవి. ఇది నిజమైన పెళ్లి జరిగినప్పుడు ఇవేనా అని భ్రమకి లోనయ్యేలాగా చేసే ఫోటోలు. కృష్ణంరాజు గారు బహుశా 70లో 5-6 సినిమాల్లో కృష్ణ గారితో నటించారు. ఒక పాజిటివ్ క్యారెక్టర్ ఇందులోనే, ఒక అసమర్థ ప్రియుడి పాత్రలో. చాలా సినిమాల్లో విలన్గా కనిపిస్తారు కృష్ణ గారితో. 71లో కూడా ఇంకో 10 సినిమాల్లో నటించినట్టున్నారు. మళ్లీ పెళ్లి మళ్ళీ మనం ఒకసారి కృష్ణ గారి సినిమాల గురించి కనుక మాట్లాడుకుంటూ పాతవి చూడదలుచుకుంటే ఆ యూట్యూబ్లో ఉన్నాయి, చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. బై.